శివుడే దేవాది దేవుడు, ఆది దేవుడు, పరమశివుడు. నిత్యాపారాయణం పంతొమ్మిదో భాగం చదువుతున్నాను. Om Namah Shivay. హర హర మహాదేవ శివ శంభో శంకర. చింతించకుండా వీలు కానినట్లు అవ్యయం స్వరూపుడు, నిర్గుణుడు, నిరాచందనుడు, గుణువుడు కలిగిన వాడు, సమస్తం జగ జగస్తునకు ఆధారమైన వాడే అయిన పరమశివుడికి వందనమని, శివుడే సర్వా సర్వాధుడని, వ్యాసమూర్తుడని సర్వాంధ పురాణంలో చక్కగా లోకానికి తెలియజేశాడు. ఆత్మస్వరూప బహుతు ఆధార విష్ణు, విష్ణుమూర్తి ఆధారంగా రుద్రుడు, రుద్రుడిని ఆధారం సదాశివుడు, సదాశివుడిని ఆధారం శివుడు. ఈ సరాచరుడు ప్రపంచానికి సర్వజగత్కు ఆధారం శివుడేనన్నది సత్య జ్ఞానం. శివుడు గాక మరొక దైవమున్నది బాంత్రి యజ్ఞం. ఈ చరాచర చక్రం ప్రపంచం సర్వజన్మంతు లేకుండా శివుడు ఉంటాడు. కానీ శివుడు లేకుండా చరాచర ప్రపంచం లేదు, సర్వజగత్తు లేదు. కారణం చరాచర ప్రపంచానికి సర్వజగత్తు ఆధారం శివుడు. అందుకే నాభింతువుడనని చెప్పాడు. శివ సదోదితం పరబ్రహ్మం జ్యోతిష్యం మమదేవం. సర్వజ్యోతులకు ఆధారం శివుడే. ఏ ఆధారంతో నక్షత్రాలు ఆకాశంలో మునుగ కనబడుతున్నవి, కలిగి ఉన్నవి? ఏ ఆధారంతో అఖిలాండ కోటి బ్రహ్మాండాలు దివ్యమైన ఉన్నాయి? ఆ ఆధారమే శివుడు. అందుకే వేదం ఆత్మస్వరూప సర్వశివుడైన ఆధారపడి ఉన్న మరి శివుడు ఎవరిని ఆధారపడి ఉన్నాడు? శివుడు నిరాధారుడు, సర్వాధారణ్య ఆధారమైన ఏకైక దైవం శివుడే. ఏ ఆధారం లేక నిరాధారంగా ఉన్న ఏకైక దైవం కూడా శివుడే. సకల జీవాలకు, సకల ప్రాణులకు, యావత్ జగత్కురు మోహించ మోహింపబడే మాయశక్తికి కూడా ఆధారం శివుడే. మాయశక్తి లేకుండా శివుడు కూడా, కానీ శివుడు లేకుండా మాయాశక్తి లేకుండా కారణం మాయాశక్తికి ఆధారం శివుడు. సూర్యుడు లేకుండా కిరణాలు లేవు, సాంద్రం లేకుండా అలలు లేవు. అదేవిధంగా శివుడు లేకుండా జీవులు లేరు, దేవతలు లేరు, జగత్తు లేరు. శరణాశరణం గతే కారణం శివుడే, సర్వాచాయం శివుడే. Om Namah Shivay. శివుడే ఈ జగత్తు ఆధారం అని శాస్త్రం చెప్పింది. మిదం జగం శివేవాసి శివేనాసి వినాతత్వం తమోభూతి మిదం జగ్వం జగత్ అంటే అర్థం ఏంటంటే, సూర్యుడు లేని జగమంతయు చీకటి అందైన శివుడు లేని ప్రపంచమంతయు తమోదమ లోకమున వైద్యుడు లేని రోగములు దుఃఖ.